కొట్టు హాస్య కవిత. టీ కొట్టు, చిల్లర కొట్టు, కిళ్ళీ కొట్టు, ధాన్యం నిలవ చేసే కొట్టు. కాలం మారి పదాలు మారి అర్థాలు మారి కొట్టుడే కొట్టుడు. వీపు వాయకొట్టు, చెంప పగలకొట్టు, వాణ్ణి చితక్కొట్టు, వీణ్ణి ఎగరేసి కొట్టు. అర్థం కాకుండా సుత్తి కొట్టు, అర్థమైతే చెప్పుతో కొట్టు, కర్ర ఇరక్కొట్టు, దాన్ని చావకొట్టు. జేబులో డబ్బు లేకుంటే ప్రతి పైసా ఫోన్పే కొట్టు, లేకుంటే జీపే కొట్టు, పేటీఎంతో చాచి కొట్టు. అయ్యగారి దర్శనం కోసం క్రిందివాడికి చిల్లర కొట్టు, అక్కడి పని అవ్వాలంటే నోట్ల కట్ట కొట్టు, గెలుపు కావాలంటే రంగునోటు కొట్టు, రోజూ బిర్యానీ కొట్టు, ఓడిపోతే మందు కొట్టు. పదవి కావాలంటే పైవాడికి సలాము కొట్టు, గులాములందర్నీ పని అయ్యాక చీకొట్టు. కాసేపు నవ్వుకోండి.